ॐ श्रीगुरुभ्यो नमः। गुरुर्देवो महादेवो गुरुर्देवो सदाशिवः। गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे नमः। वरुणप्रार्थनाराधनदेवताभ्यो नमः। शं च मे मयश्च मे प्रियश्च मे कामश्च मे कामश्च मे सौमनसश्च मे भद्रं च मे श्रेयश्च मे वर्षश्च मे यशश्च मे भगश्च मे द्रविणञ्च मे यन्था च मे धर्ता च मे क्षेमश्च मे धृतश्च मे विश्वञ्च मे महश्च मे संयश्च मे ज्ञात्रञ्च मे सौच मे प्रशोच मे क्षीरञ्च मे लयञ्च मे मृतञ्च मे अमृतञ्च मे अयक्ष्मच्च मे नामयच्च मे जीवातुश्च मे दीर्घायत्वञ्च मे अनमित्रञ्च मे अभयञ्च मे शुगञ्च मे शयनञ्च मे शूषा च मे सुदिनञ्च मे।
आकलशे
श्रावते पवित्रे परिशुच्यते उक्तेरग्नेश्वरते अदृशो मृचन्नभ्रः आशोपायिदगं सर्वं विश्वभूतान्यपप्राणाव आपः पशवो आपादमापो मृतमापः सम्राडापो विराडापस्वराडापो छन्दागुष्यापो ज्योतिर्गुष्यापो यजोगुष्यापो सत्यमापः सर्वदेवतापो भूर्भुवस्वरोभवो।
गंगे च यमुने
गोदावरी सरस्वती नर्मदे सिन्धु कावेरी जलस्मिन् सन्निधिं कुरु। इति प्रोक्षं कलशदेवताभ्यो नमः। गंगे कलशदेवताभ्यो नमः। वरुणदेवताभ्यो नमः। आवाहयामि, स्थापयामि।
हमारे फार्मर्स हैं ना, वो अपनी 50%, 50% से कम उनकी पैदावार होगी। जब पैदावार कम होगी तो हमारे इकनॉमी पे फ़र्क पड़ेगा। अब जब हमारी इकनॉमी पे फ़र्क पड़ेगा तो हमारी पूरे ज़िंदगी की quality of life पे फ़र्क पड़ेगा। अल्लाह तू रहम कर, ये करम कर, अपने महबूब मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े में हम तमाम की दुआ कबूल कर। कोई बारिश का ज़रिया बना, रहमत वाली बारिश करना, फ़ायदे वाली बारिश करना, नुकसान वाली बारिश से हमें बचा दे। या अल्लाह कोई ज़रिया बना दे, अल्लाह हम अदोनी के और अदोनी के आसपास लोगों को बचा दे। या अल्लाह ये बिना बारिश की वजह से जो तकलीफ़ें हो रहे हैं, या अल्लाह इस तकलीफ़ को दूर कर दे, अपनी रहमत बरसा, बारिश बरसा, और जितना भी हो सकता है हम लोगों पे करम कर, रहम कर। ऐ मालिक, तेरे सिवा और कोई करने वाला नहीं है और तेरे अलावा हम किसी और से मांग नहीं सकते। ये हाथ तेरे हाथ फैले सामने फैले हुए हैं, हमारे दुआओं को कबूल कर ले। अपने महबूब मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े में इस दुआ को कबूल कर ले।
చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. ప్రభువు గొప్పవాడని, అధిక శక్తి సంపన్నుడు.
ప్రభువు గొప్ప వాడని, అధిక శక్తి సంపన్నుడు, జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడని, జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడని, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుట.
వర్షాలు బాగా పడతాయని ముందుగా విత్తనాలు వేశారు. ఈ వారం 10 రోజుల్లో వర్షం పడకపోతే పూర్తిగా పెట్టుబడి నాశనం అయిపోయి రైతుల జీవితాలు బాధాకరంగా మారుతాయనే ఆవేదనతో నేను ఈరోజు వీళ్ళందరినీ ఇక్కడికి పిలిపించాను. అందరూ కూడా ప్రార్థనలు చేశాం. నేను మీ అందరికీ కూడా నేను వీళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, హిందూ మతానికి సంబంధించిన అన్ని దేవాలయాల్లో కూడా దయచేసి ఈ వారం రోజులు ప్రార్థనలు జరిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే ముస్లిం మత పెద్దలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అన్ని మసీదుల్లో, దర్గాల్లో ప్రత్యేకంగా వర్షం కోసం ప్రార్థించమని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అలాగే క్రైస్తవుల పెద్దలందరినీ అడుగుతా ఉన్నాను. అన్ని సుమారుగా 160 చర్చిలు ఉన్నాయి ఇక్కడ. 160 చర్చిల్లో కూడా ప్రత్యేకంగా వర్షం కోసం ప్రార్థించమని వీళ్ళు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ప్రజలను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ప్రతి ఇంటిలో కూడా ప్రతి ఒక్కరూ కూడా దయచేసి దేవుణ్ణి ప్రార్థించండి. ఎందుకంటే దీంట్లో సైన్స్ ఏమీ లేదు. వర్షం పడాలంటే దేవుడు కరుణించడం తప్ప వేరే మార్గం మనకు లేదు. ఈ వారం 10 రోజుల్లో మంచి వర్షాలు పడకపోతే, రైతు నష్టపోతే వాళ్ళని ఆదుకోవడానికి మన శక్తి సరిపోదు. వాళ్ళు నష్టపోతే మనం వాళ్ళ బాధను చూడలేం. మన ఆదోని కానీ, కర్నూలు జిల్లా కానీ, లేదా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడాను ఈరోజు వర్షాల అవసరం ఉంది. కొన్ని చోట్ల ఎక్కువగా వర్షాలు పడుతున్నప్పటికీ కూడా మనకు మాత్రం వర్షపాతం చాలా తక్కువగా ఉంటుంది. తప్పనిసరిగా ఇప్పుడు వర్షాలు పడి తీరాలి. పడకపోతే జరిగే నష్టాన్ని ఊహించుకోవడానికి నాకెంతో భయానకంగా అనిపిస్తుంది, బాధగా అనిపిస్తుంది అనే ఉద్దేశంతో కేవలం ఈ సమయంలో ఏ ఆఫీసరో, ఏ రాజకీయమో, ఏ సైన్సో పనిచేయదు. కేవలం దేవుడు మాత్రమే సాయం చేసి వరుణదేవుడు ఈరోజు కరుణించి మనకు వర్షం ఇస్తే తప్ప మన రైతుల జీవితాలు బాగుపడవు. వాళ్ళ కోసం మనం అందరూ కూడా ప్రార్థించాలా. అన్ని దేవాలయాల్లో, అన్ని మసీదుల్లో, దర్గాల్లో, అన్ని చర్చిల్లో కూడా ప్రత్యేకంగా దేవుణ్ణి ప్రార్థించే కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి చేపట్టాల్సిందిగా విజ్ఞప్తి చేయడానికి పెద్దలందరినీ కూడా పిలిపించాను. నేను కూడా రాబోయే 15 రోజుల పాటు ఉపవాస దీక్ష తీసుకుంటాను. రోజుకు ఒక్క పూటే భోంచేస్తూ ఈ ఉపవాస దీక్ష తీసుకొని దేవుణ్ణి ప్రార్థిస్తాను, రైతుల కోసం ప్రార్థిస్తాను. తప్పనిసరిగా మంచి జరుగుతుందని, దేవుడు కరుణిస్తాడని, వర్షాలు పడతాయని, మన రైతులు బాగుంటారని, మంచి పంట పండితే వాళ్ళు సుఖశాంతులతో వాళ్ళ కోరికలు తీరుతాయని కోరుకుంటూ మనము దేవుణ్ణి ప్రార్థిద్దాం.